నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Hyderabad లో దారుణం చోటు చేసుకుంది. వివరాలేకి వెళితే హైదరాబాదు గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో పద్నాలుగు రోజుల చిన్నారిని గొంతు కోసి చంపాడు ఒక తండ్రి. నేపాల్కు చెందిన జగత్ గౌరీ గుల్షాన్ కాలనీలో ఉంటూ ఉన్నారు. వీరికి ఒక బాబు, ఇద్దరు అమ్మాయిల సంతానం. రెండు సంవత్సరాల క్రితం బాబు చనిపోయాడు. బాబు మరణంపై కూడా అనుమానం వ్యక్తం చేస్తుంది భార్య గౌరీ. భర్త గత కొద్ది రోజుల నుంచి సైకోలా ప్రవర్తిస్తూ ఉన్నాడని చెప్పి భార్య పోలీసులకు చెప్పింది. రాత్రి నిద్రలో ఉన్న ఇద్దరు కూతుర్లను బయటికి తీసుకెళ్లాడని, రెండు సంవత్సరాల పాప ముందే పద్నాలుగు రోజుల పసికందును గొంతు కోసి చంపాడని వాపోయింది. అతనిని ఖచ్చితంగా ఉరి తీయాలని ఆ తల్లి గర్భశోకంతో కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి గౌరీ ఇంట్లో నిద్రిస్తూ ఉండగా పద్నాలుగు రోజుల పసికందును మరో కూతురు ముందే గొంతు కోసి చంపేశాడు కసాయి తండ్రి. ఆ తర్వాత చెత్త కుప్పలో పసికందు మృతదేహాన్ని పడేయడంతో స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. భార్య ఫిర్యాదుతో పోలీసులు జగత్తును అదుపులోకి తీసుకున్నారు. అయితే నిందితుడు ఇంతటి దారుణానికి తెగబడడానికి గల కారణాలు ఇంకా వెల్లడించలేదని పోలీసులు తెలుపుతూ ఉన్నారు. పసికందు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు చాలా సేఫ్గా ఉంటారని అనుకుంటూ ఉంటాం. కానీ ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇటువంటి తల్లిదండ్రుల దగ్గర కూడా మనం చూసుకుంటే ముఖ్యంగా తండ్రి దగ్గర అయితే బిడ్డలకు రక్షణ లేకుండా పోవడం చాలా బాధాకరం. అభం శుభం తెలియని పద్నాలుగు రోజుల పసికందును గొంతు కోసి ఆ యొక్క దుర్మార్గుడికి ఎలా చంపబుద్దయిందో తెలియదు. కానీ అతడికి మాత్రం ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.